పేదల సంక్షేమానికే చంద్రబాబు ప్రభుత్వం పెద్దపీట. నిత్యావసర వస్తువులు పంపిణీ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ రెడ్డి వెల్లడి. ఈ రోజు టీడీపీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాస్ రెడ్డి, ఎమ్మెల్యే మాధవరెడ్డి రైతు మార్కెట్ సందర్శించి ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అడుగులు ఎప్పుడు పేదవారి వైపే అని, పేదవారి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని, ధరల తరుగుదలలో చాలా సంతోషకరమైన విషయమని, గత ప్రభుత్వంలో ధరలు ఆకాశానికి అంటితే కానీ రైతులు పూర్తిగా నష్టపోయారని, పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం కూడా కొనలేని పరిస్థితుల్లో ఉండి వాళ్లకు తీవ్ర నష్టాన్ని కలిగించిందని విమర్శించారు.
ఈరోజు మనందరికీ తెలుసు, మీకు తెలుసు కదమ్మా రేట్ ఎట్లా పెరిగినాయో. ఈ యొక్క నిత్యావసర సరుకుల పెరుగుదల అనేది మనం దాదాపు మొన్న ఎన్నికల ముందు ప్రతి ఒక్కరం మాట్లాడుకున్నదే. బియ్యం ఎంత ధర ధర పెరిగింది, కందిపప్పు ఎంత ధర పెరిగింది, పెసరపప్పు ఎంత జరిగింది, నూనె ధర ఎంత పెరిగింది అని చెప్పేసి నిత్యావసర సరుకులు ధరల పెరుగు గురించి ప్రతి ఒక్కరం మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నేను బటన్ నొక్కుతున్నాను, మీకు అన్నీ ఇచ్చేస్తున్నాను అని ఒక అపోహ సృష్టించి దాదాపు ఆయన ఇచ్చే రూపాయికి నూరు రూపాయలు దోచేసుకునే విధంగా ప్రతి ఒక్క నిత్యావసర సరుకు ధరలు విపరీతంగా పెంచేసినారు. మహిళలు ఎంతో బాధపడ్డారు ఈ ఐదు సంవత్సరాలు. ఈరోజు మహిళలందరూ ఆశించిన విధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్క గృహిణి యొక్క సమస్య అర్థమయ్యి ఈరోజు ఎన్నికల్లో వాగ్దానం లేకున్నా కానీ ఈరోజు నిత్యావసర సరుకుల పెరుగుదలపై పౌర సరఫరాల మంత్రి ఈరోజు నిత్యావసర సరుకులు తగ్గాలని చెప్పి ఒక జీవో పాస్ చేసి దాన్ని రైతు బజార్లో కౌంటర్ల ద్వారా మహిళలకి, గృహిణులకి, కుటుంబాలకి ఒక తక్కువ రేటుతో ఈ యొక్క నిత్యావసర సరుకులు అందించే విధంగా ఒక ప్రణాళిక వేసి ఇప్పుడు దాన్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కందిపప్పు రావాల్సిందే కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క షాప్ లో మీ తూకం మీరు సరి చేసుకొని తీసుకోండి.
जरा पीछे आप वेरी गुड वेरी गुड। कहीं का है आपका? कहीं का है? ఉండు పెద్ద, ఉండు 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 ఉండు. మేడం చూడండి మేడం.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి కరెక్ట్గా ఈ రోజుకు ఒక నెల కావస్తుంది. ఎంత సూక్ష్మంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం పనిచేస్తుందనే దాని నిదర్శనం ఈరోజు నిత్యావసర సరుకులు ధరలు తగ్గుదలే దాని నిదర్శనం. ఒక నెలలోనే ఎన్నికల్లో చెప్పిన గొప్ప హామీ అయిన పెన్షన్ కార్యక్రమాన్ని పెంచి మూడు నెలల బాకీ కూడా తీర్చి ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఒక నెల లోపల పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు, గత ఐదు సంవత్సరాల్లో బటన్ నొక్కుడు పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద భారం వేసి నిత్యావసర సరుకులన్నీ పెంచేసి, కరెంటు బిల్లులు పెంచేసి రాష్ట్రాన్ని అన్నింటినీ వ్యవస్థలను నాశనం చేసిన తీరును మనం చూసాం. దాన్ని చక్కదిద్దే పనిలోనే ఈరోజు ఈ నిత్యావసర సరుకుల ధర ధరల తగ్గుదల, ముఖ్యంగా బియ్యం కానీ కందిపప్పు కానీ ధరలు తగ్గించి బహిరంగ మార్కెట్లో అమ్మడం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న గొప్ప నిర్ణయం ఇది. అందుకే పేదల కోసం ఎప్పుడు కూడా ముఖ్యంగా గృహిణులు ఎవరైతే బజార్లకు వచ్చి ఎన్ని కొనుక్కుంటారో వాళ్ళ ఇబ్బందులు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే రైతు బజార్కు వచ్చి ఈరోజు గౌరవ శాసనసభ్యురాలు, అధికారులు మనం అందరం కలిసి పేద ప్రజలకు, సామాన్యులకు అందరికీ కూడా ఒక సరసమైన ధరలో అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాం.
రైట్.